DVM Telugu ఛానల్కి స్వాగతం. స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు మానాలి. రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా వివిధ రంగాల్లో సేవలందిస్తున్న స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు మానాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ నాయకులు డివి మునిరత్నం పార్థసారథి పేర్కొన్నారు. ఇందులో భాగంగా మంగళవారం పలమనేరు పట్టణంలో మానవ హక్కుల కార్యాలయం నందు శివన్న అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి స్కీమ్ వర్కర్లైన అంగన్వాడీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, సంఘమిత్రులు, మున్సిపల్ వర్కర్లు ప్రభుత్వాలు చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించడంలో అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు. అటువంటి వారిపై రాజకీయ కక్షలు, పనుల నుండి తొలగించడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. 5 సంవత్సరాలకోసారి ప్రభుత్వాలు మారినప్పుడు ఇలాంటి తొలగింపు కార్యక్రమాలకు పూనుకోవడం భావ్యం కాదని, వర్కర్లు పొరపాటు చేసినప్పుడు వారితో చర్చించి తప్పు తేలినప్పుడు ఒకసారి అవకాశమిచ్చి తప్పులు దొరలకుండా చూడాల్సింది ఎంతైనా ఉందన్నారు. నాయకులు తప్పుల మీద తప్పులు చేసినప్పుడు ప్రజలు ఏ రోజు మిమ్మల్ని తొలగించే కార్యక్రమం చేయలేదనే విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు. అదేవిధంగా వర్కర్లకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ప్రమోషన్లు, ప్రోత్సాహకం కల్పిస్తూ రాజకీయ వేధింపులు మానుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మణి, సరస్వతి, గంగిరెడ్డి, సాంబశివ, బాబు, జనార్దన్, వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు.
అంగన్వాడీల పైన చాలా రాజకీయ కక్షలు పెట్టుకుంటున్నారు, పనిభారం ఎక్కువ పెడుతున్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేస్తున్నారు, సమాచారం లేకుండా తీసేస్తున్నారు. ఏం నేరం చేసినారని చెప్పేసి మీరు తీస్తున్నారని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కులుగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఒక వర్కర్ని తీసేయాలంటే అతన్ని చేసిన పొరపాటుని గ్రామ స్థాయిలో కానీ పంచాయతీ స్థాయిలో కానీ అధికారులు టీముగా ఏర్పాటు చేసి అతను చేసిన పొరపాటుని ప్రజల సమక్షంలో చర్చించి తీర్మానించి తొలగిస్తే మీరు తొలగించాల్సిన పనిలా ఆటోమేటిక్గా జనమే చేతులుచుకొని వాళ్ళు తొలగించే కార్యక్రమము చేస్తారు. ఇది మీరు చేసినారంటే రాజకీయ ఖర్చుతో చేస్తున్నారని చెప్పేసి కూడా భావించాల్సి పడుతుంది. వీటన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు చేసే పొరపాట్లు ఏదైనా ఉంటే మీరు దాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళపైన పనిష్మెంట్ ఇవ్వండి. మీ ప్రభుత్వం వచ్చినది కాబట్టి మీ ప్రభుత్వం ఆదేశాల మేరకు సిస్టమేటిక్ మేరకు వాళ్ళు మలుచుకోవాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఇక మీదట వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు మానుకొని అన్యాయముగా ఎలాంటి సమాచారం లేకుండా తొలగించే కార్యక్రమానికి ముగింపు పెడతారని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా స్కీమ్ వర్కర్లకి కనీస వేతనాలు 20,000 రూపాయలు, అదేవిధంగా వాళ్ళకు ఉద్యోగ భద్రత, రాజకీయ కక్ష సాధింపులు మానుకోవాలని చెప్పేసి వాళ్ళకి టీఏడిఏలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. వాళ్ళకి మీరు ఇచ్చేది ఎంత మాత్రము కాదు, ఇవ్వాలనుకుంటే ప్రభుత్వము వాళ్ళకి ఇంకా ప్రోత్సాహం కల్పించి ఇంకా ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి చెప్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. అలాంటి ప్రోత్సాహకాలు కల్పించి ఇంకా ప్రజలకి సంక్షేమ పథకాలు స్పీడ్గా అందేటట్టు కూడా చెప్పేసి మీరు భరోసా కల్పిస్తే వాళ్ళు రాత్రి పగలు కష్టపడేదానికి సిద్ధంగా ఉన్నారు. కష్టపడేటట్టు ఎక్కడ కూడా కానీ వాళ్ళు ఎక్కడ అలసత్వము పార్టీ అవలంబించలేదు. దయచేసి ప్రభుత్వానికి మేము ఒకటే ఒకటి చెప్తున్నాము, దయచేసి ఇలాంటి చర్యలకి పూనుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేట్టుగా స్కీమ్ వర్కర్లకి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ విరమించుకుంటున్నాను. కాబట్టి.